పాత బస్టాండ్ గ్రౌండ్ కానుకొని షాపులు కొందరు నాయకులు కబ్జా చేసి వాటిని ఒక షాపుకు దాదాపు పదివేల చొప్పున కిరాయికిచ్చుకుని లబ్ధిదారులను మోసం చేస్తున్నారని BJP నాయకులు లింగంపేట శ్రీనివాస్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కొత్త బస్టాండ్ ఎదురుగా పూల దుకాణాలు, కళ్యాణి బిర్యానీ సెంటర్లు, చాయ్ హోటల్స్ అక్రమంగా ఆపుకొని దందాలు నిర్వహిస్తున్నారని అన్నారు. యావ రోడ్డు విస్తరణ తొందరగా చేపట్టాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో లింగంపేట శ్రీనివాస్ తో పాటు అరవ లక్ష్మి, అంఖర్ సుధాకర్, చీటి శేఖర్రావు, మాడిశెట్టి మల్లేశం, లక్ష్మారెడ్డి, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము గొల్లపల్లి రోడ్డు ఉన్నది. మరి పాత బస్టాండు ఇప్పటిది కాదు, Jagtial లక్ష జనాభా, లక్ష ఇరవై జనాభా ఉన్నది. మరి ఇంత ఇరుకు రోడ్లల్లా మరి షెడ్లు ఎవరికి ఇచ్చిండ్రు? మీ నాయకులకు ఇచ్చుకున్నారు. ఇక పాత బస్టాండ్లు ఎవరి ఆధ్వర్యంలో ఏ నాయకునికి ఎన్ని షెడ్లు ఇచ్చిండ్రు, మున్సిపాలిటీ ఎవరు ట్యాక్సీ కడుతుండ్రు, ఇక్కడ ప్రజెంట్లు ఉన్న మరి ఆ షెడ్లు ఎవరు ఉంటుండ్రు, అదే లబ్ధిదారులు ఎవరు ఉంటుండ్రు, అది ఎవరకు ట్యాక్సీ పరంగా పోతుంది, ఎవరు కడుతుండ్రు, ఆ ఎవరెవరికి ఉన్నదన్న మున్సిపల్ పూర్తిగా కమిషనర్ గారు భారతీయ జనతా పార్టీ రైట్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళి అడగడం జరుగుతుంది. పూర్తిగా దాన్ని వదిలిపెట్టే ముచ్చట్లేదు. అదేవిధంగా చూసుకుంటే కొత్త బస్టాండ్ మరి పూల దుకాణాలు పార్కును ఆక్రమించుకొని షెడ్లు వేసుకోవడం జరిగింది. ఈరోజు నూకపల్లి డబల్ బెడ్రూమ్లో ఇళ్ళల్లా పూర్తిగా అవకతవకలు జరిగినాయి. ఎట్లా జరిగినాయి అంటే అక్కడ స్థానికంగా ఎంతమంది ఉంటున్నారు, ఎవరికి ఇండ్లు కేటాయించినాం, అసలు పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇచ్చినామా, అది లేదు. ఇందిరమ్మ ఇండ్లు మరి గతంలో కూలగొట్టిండ్రు, కూలగొట్టి మళ్ళా ఇండ్లు మరి పేద పబ్లిక్ వచ్చి దరఖాస్తులు పెట్టుకుంటే ఇప్పుడు ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు. మరి పూర్తిగా వాళ్ళు ఉంటుండ్రా, మరి వారికి పూర్తిగా మరి వసతులు ఉన్నాయా, డ్రైనేజీలు ఉన్నాయా, కరెంటు ఉందా, మరి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంది, అక్కడ ఒక బస్తీ దవాఖాన ఉందా? అదేవిధంగా యావర్ రోడ్డు, యావర్ రోడ్డు ఎక్కడ దొరుకుతుంది అక్కడ కోర్టు ముంగట చూసుకో, సివిల్ హాస్పిటల్ ముంగట చూసుకో, ఎక్కడ చూసినా చెట్లు విపరీతంగా ఉంది. మున్సిపల్ ఏంది అంటే నిమ్మకు నీరెత్తినట్టు లేదు. పూర్తిగా కమిషనర్ అయితే ఫోన్ చేస్తే రెస్పాండ్ కూడా ఉండదు. మరి పాలక వర్గం లేదు. మరి Jagtial ఇంత పెద్ద సిటీ, దీన్ని పూర్తిగా ఎందుకు మీరు పట్టించుకుంటారు? అదేవిధంగా టవర్లో ఏదైతుందో మరి తెలంగాణ తల్లి విగ్రహం ఉండే, దాన్ని ధ్వంసం చేసిన పాపం ఎవరికి చుట్టుకుంటుంది? తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే దాన్ని ఎట్లా తీసేసి మరి తెల Jagtial ప్రజలకు ఎంత బాధాకరం, తెలంగాణ తల్లి విగ్రహం లేకుండా చేసిండ్రంటే ఎంత బాధాకరం. ఈరోజు సివిల్ హాస్పిటల్ ముంగట కనీసం అంబులెన్స్ పోదామంటే పరిస్థితి లేదు. బస్ స్టాండ్ అని పెట్టింది, వెనక కాస్తే బస్సు పోదు, ముందటికి పోతే ఆటో పోదు. ఈ పరిస్థితిలో Jagtial పాత బస్ స్టాండ్ పరిస్థితి ఉంది. అదేవిధంగా చూసుకుంటే కూరగాయల మార్కెట్ పరిస్థితి, వీటిలే అది మార్కెట్ కట్టడం జరిగింది. మరి అది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే పందులు వండడానికి తప్ప దేనికి కూడా పనికొస్తలేదు. మరి అది ఎందుకు ఓపెన్ చేస్తలేరు, రైతులకు అది ఎందుకు ఇస్తలేరు? మరి టౌన్ హాల్, టౌన్ హాల్ ఎవరికి ఇచ్చిండ్రు? నడి రోడ్డు అది మధ్యలో గోడను వాళ్ళు కొట్టిండ్రు.
అది కిరాయిలకు ఇచ్చి గోడను వాళ్ళు కట్టి పేదవారికి మరి ఫంక్షన్ చేసుకుంటే ఐదు వేలు ఆరు వేలు కిరాయి ఇచ్చుకుంటే పెళ్లి చేసుకుంటే పేదవారికి ఉపయోగపడుతుందని టౌన్ హాల్ నిర్మాణం చేసింది. ఎవరికో కిరాయి ఇచ్చి అది ఉపయోగం ఏంది అంటే ఇప్పుడు లక్ష రూపాయలు యాభై వేలు ఎక్కడికి వెళ్ళి పెడతారు? పేద పబ్లిక్ కొరకు ఉపయోగపడ ఉండాలి. ప్రభుత్వ ప్రాపర్టీలు ప్రజలకు ఉపయోగపడ ఉండాలి తప్ప కానీ గుత్తేదారులకు ఉపయోగపడేటట్టు ఉండద్దని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. రాజున్న రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ Jagtial లో జెండా కాషాయ జెండా ఎగరవేస్తుంది. ఏదైతే ఇవి ఉన్నాయో సమస్యలు భారతీయ జనతా పార్టీ పబ్లిక్ కొట్లాడి మరి నిర్మించే విధంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఓటు రాజకీయం చేయదు. Jagtial అభివృద్ధి రాజకీయం కొరకే కొట్లాడుతుంది తప్ప కానీ వేరే ఉండదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.